ఆ చైర్స్ అటు షిఫ్ట్ చేయాలి, చైర్స్ అటు షిఫ్ట్ చేయాలి తొందరగా తొందరగా. పెట్టన్న సాంగ్ పెట్టు. గట్టిగా సైకో పోవాలి, గట్టిగా. దయచేసి అందరూ కూడా కూర్చోవాలి.
సీమ చెల్లమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మ ఒకటేరా.
యువనేత నారా లోకేష్ గారు మరికొద్ది సేపట్లో సభా ప్రాంగణానికి విచ్చేస్తున్నారు. దయచేసి అందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చిన శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ప్రాంగణంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
చెక్ హలో అన్న, దయచేసి మార్కెట్ల దగ్గర అక్కడ చాలా మంది నుంచున్నారు, మీ అందరూ కూడా దయచేసి లోపలికి వచ్చేయాలి. ఏదైతే యువనేత నారా లోకేష్ గారు సభా ప్రాంగణానికి విచ్చేసే సమయం దగ్గర పడ్డది, దయచేసి మీ అందరూ కూడా దయచేసి లోపలికి వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ అందరూ కూడా రావాలి దయచేసి. ఏదైతే ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క దగాపడ్డ ఆంధ్రుడికి అండగా నిలబడుతూ ప్రభుత్వం ఏదైతే నిరంకుశ వైఖరి ఉందో ఆ వైఖరిని నిరంతరం ప్రశ్నిస్తూ యువగళం పాదయాత్రతో తన సత్తా చాటి పగలనక రేయనక నవాననక చలనక ఎండనక లెక్క చేయకుండా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల కోసం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం అడుగులో అడుగేసుకుంటూ 3132 కిలోమీటర్లు నడిచిన మన యువనేత మన నారా లోకేష్ గారు ఏదైతే పాదయాత్రలో కవర్ చేయని నియోజకవర్గాలు ఉన్నాయో దానికి కారణం ఏంటో మీ అందరికీ తెలుసు. అన్నకి ఎన్ని ఇబ్బందులు అడ్డుపెట్టినా, పాదయాత్రను ఏ విధంగా ఆపాలని చూసినా, రాళ్ళు ఇసిరినా, సీసాలు ఇసిరినా, ఇంకేదో చేయాలని చూసినా ఎక్కడ మాత్రం నారా లోకేష్ అన్న వెనకడిగేయలేదు. అది నారా లోకేష్ అన్న తెగువంటే, తెలుగుదేశం పార్టీ నాయకుడు అంటే, మన యువ కెరటం అంటే అది. అటువంటి నారా లోకేష్ అన్న పాదయాత్ర కంప్లీట్ చేసిన తర్వాత ఏదైతే కవర్ చేయని నియోజకవర్గాలు ఉన్నాయో వాటిలో భాగంగా శంఖారావం కార్యక్రమంతో ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని కలవాలని ఒకే ఒక్క ఆలోచనతో ప్రతి నియోజకవర్గానికి కూడా వెళ్ళి శంఖారావం పేరుతో మీ అందరినీ కూడా కలవటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ రోజు శ్రీకాకుళం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులందరినీ కూడా కలవటానికి యువనేత నారా లోకేష్ గారు మరికొద్ది సేపట్లో ఇక్కడికి రాబోతున్నారు. దయచేసి యువనేత నారా లోకేష్ గారిని ఇక్కడ ఆహ్వానించడానికి అందరం సిద్ధంగా ఉన్నామా?
గట్టిగా శ్రీకాకుళం జోష్ చూపించాలి. గట్టిగా నారా లోకేష్ అన్న నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. పిలిచేద్దామా లోకేష్ అన్నని? రెడీగా ఉన్నామా? ఒక్క 5 నిమిషాల్లో పిలిచేద్దాం, ఓపిక పట్టండి. 5 నిమిషాల్లో యువనేత నారా లోకేష్ అన్ని ప్రాంగణానికి పిలిచేద్దాం. ఈ లోపు ఒక్కసారి పాట పెట్టాల్సిందిగా మా సోదరులు కోరుకోవడం జరుగుతూ ఉంది.
It's about time to break it down. You ready? Seema Chellemma, Attili Chinnamma, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. College కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.